హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. అదేంటంటే మనకు మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, ఎన్నికలకు ముందే కూడా ప్రతి మహిళకు, సో మన ఏపీ రాష్ట్రం అంతా కూడా ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే కూడా చెప్పడం అయితే జరిగింది. సో మనకిప్పుడు ఒక సంవత్సరం అంతా అయిపోయి రెండో సంవత్సరంలోకి అడుగైతే పెట్టేశాము. మనకు ఇంకా కూడా ఈ పదిహేను వందలు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి మహిళలందరూ కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారు కదా. సో దీని విషయంలో మనకైతే అద్దరిపోయే గుడ్ న్యూస్ అయితే అద్దరిపోయే శుభవార్తనైతే చెప్పొచ్చు. అసలు ఈ వార్త విన్నారు అంటే ఎగిరైతే గంతేస్తారు ఈ వీడియోలో. సో మహిళలందరికీ ఇస్తారా ఇవ్వరా క్లారిటీ అనేది మనకు ప్రభుత్వం అయితే ఇచ్చేసింది. మహిళల్లో ఎంతమందికి ఇస్తారు, ఒక్క రేషన్ కార్డుపై ఎంతమంది మహిళలు ఉంటే అందరికీ ఇస్తారా, లేకుంటే ఒక్కరికే ఇస్తారా, లేకుంటే ఒక కుటుంబంలో ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అందరికీ ఇస్తారా. అలాగే కొంతమంది కూతుర్లు మ్యారేజ్ అయినా సరే భర్త చనిపోయి అమ్మవారి ఇంట్లోనే ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఇస్తారా, అసలు ఉద్యోగస్తులకు ఇస్తారా ఇవ్వరా, పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, అలాగే ఆశా వర్కర్లకు అంగన్వాడీ వర్కర్లకు అసలు ఎంతమందికి ఇస్తారు, నిజంగానే ప్రభుత్వం అందరికీ ఇస్తారా లేదా కొంతమందికే ఇస్తారా, దీని గురించి అయితే నేను ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా అయితే క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తానండి. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమైన అప్డేట్ వచ్చేసింది. సో అలాగే ఈ వీడియోలో ఎప్పటి నుంచి ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఖాతాలో జమ అవుతాయి, సో ఎప్పటి నుంచి ఇస్తారో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీకైతే వచ్చేస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే గత ప్రభుత్వంలో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల వాళ్ళకి ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తున్నారు. సో ఇప్పుడు మనకు ఇదే పథకాన్ని ఇప్పుడు మనకు ఇంతకుముందు వైఎస్ఆర్ చేయూతగా ఉండింది, ఇప్పుడు ఆ పథకాన్ని శ్రీనిధి పథకం శ్రీనిధి పథకంగా మార్చడం అయితే జరిగింది. సో ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అయితే ప్రభుత్వం ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది.
సో దీన్ని సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, దీని గురించి ప్రభుత్వం డిస్కషన్ చేస్తుంది. అంటే పదిహేను వందలు కాకుండా సంవత్సరానికి కలిపి పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి ఇస్తామని చెప్పేసి సమ మనకు ప్రభుత్వం అయితే ఇంతకుముందు డిస్కషన్ చేస్తున్నారు అని అయితే నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా. దాని గురించి కూడా మనకు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సంవత్సరానికి పది పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి ఎందుకులే అనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసేసుకున్నారు. అంటే మనకు ప్రతి నెల కూడా ఈ డబ్బులు అయితే ఇచ్చే విధంగా అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగిందనమాట. అంటే ఇప్పుడు పెన్షన్దారులకి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇంటి వద్దకే వచ్చి ఇస్తారు కదా, కానీ మహిళలకు ఇంటి వద్దకే వచ్చి అయితే ఇవ్వరండి, బ్యాంకు ఖాతాలో మాత్రమే వేస్తారు. బ్యాంక్ ఖాతాలో వేయడానికి చాలామంది పోస్ట్ ఆఫీస్ బ్యాంకు ఓపెన్ చేసుకోమని చెప్పేసి చాలా న్యూస్ ఛానల్లో చెప్తున్నారు. అసలు ఎందుకు దాంట్లోనే పడుతుందని అయితే అడుగుతున్నారు కదా. సో దీనికి వచ్చేసి రీజన్ ఏంటంటే మనకు గవర్నమెంట్ పేమెంట్ గవర్నమెంట్ పేమెంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అయి ఉండే బ్యాంకులకు మాత్రమే డబ్బులు పడుతుంది, లేకుంటే పడదనమాట. సో ఈ ఎన్పిసిఐ లింక్ అనేది పడని వాళ్ళకి, ఒకవేళ లింకు కాని వాళ్ళకి డబ్బులు పడక ఇబ్బంది పడే వాళ్ళకి పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే దాంట్లో ఏంటంటే డైరెక్ట్గా ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుంది. సో అప్పుడు మీకు ఇబ్బంది పడే అవకాశం ఉండదని చెప్పేసి వాళ్ళు కూడా అలా చెప్తున్నారు. దీనివల్ల మనకేం తప్పలేదు. బట్ కరువు పని అంటే వంద రోజులు పనికి వెళ్తారు కదా, అలా పనికి వెళ్ళే వాళ్ళు వాళ్ళకు అమౌంట్ పడుతూ ఉంటుంది. అలాగే పద్దెనిమిది వందల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి కొంతమందికి పడదు కదా. ఇలా ఎన్పిసిఐ లింక్ అయి ఉంది, మాకు డబ్బులు పడతాయి అనుకునే వాళ్ళు పోస్ట్ ఆఫీస్కి అయితే మీరు చేయించుకోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ డబ్బులు మాకు ఎట్టయినా అకౌంట్లో పడడం లేదు, ఇబ్బందిగా ఉంది, మా అకౌంట్లో పడుతుందా పడదో అనే డౌట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు పోస్ట్ ఆఫీస్ చేయించుకోండి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. మరి ఒక ఇంట్లో ఎంతమందికి ఇస్తారు అని అయితే అడుగుతున్నారు కదా. సో దీనికి సంబంధించి ఒక ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నా కూడా ఇస్తారు. బట్ ఇక్కడ ట్విస్ట్ అంటే కే కేవలం మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే మహిళలకు మాత్రమేనైతే చెప్ చెప్పారు కానీ ఆ స్త్రీలకు అనేది చెప్పలేదు కదా. స్త్రీలు అంటే అందరూ వస్తారు, మహిళలు అంటే పెళ్ళైన వాళ్ళు మాత్రమే. సో పెళ్ళైన వాళ్ళకు మాత్రమే ఇదైతే వర్తిస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే మనకు త్వరలోనే నిరుద్యోగ భృతి కూడా దీనికి సంబంధించి డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నారు. అది ఎప్పుడనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో పెన్షన్ వచ్చే వాళ్ళకి మాకు గత ప్రభుత్వంలో పెన్షన్ వచ్చేది, అలాగే ఈ పద్దెనిమిది వేల రూపాయలు కూడా వచ్చేది, ఇప్పుడు వస్తుందా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. వస్తుందండి, పెన్షన్ వచ్చే వాళ్ళకు కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది వస్తుంది. పెన్షన్దారులకి వస్తుంది, అలాగే డ్వాక్రా మహిళలకి వస్తుంది. కానీ అంగన్వాడీలో వచ్చేసి టీచర్స్కి అయితే రాదండి. పదివేలకు పైగా ప్రభుత్వం నుంచి ఎవరైతే పొందుతున్నారో అలాంటి వాళ్ళకైతే రావు. అలాగే ఆశా వర్కర్లు కూడా రావు. డ్వాక్రా మహిళలకైతే తప్పకుండా వస్తుంది, ఎందుకంటే అదేం ఉద్యోగం కాదు కాబట్టి సో వస్తుంది అన్నమాట. అలాగే దీంట్లో కూడా మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనం ఎలాంటి పథకాలు తీసుకోవాలన్నా సరే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ఎలిజిబిలిటీ అయి ఉండాలి. ఒక్క ఫ్రీ బస్ తప్పితే, ఫ్రీ బస్సులో మాత్రం కులము, మతము, డబ్బున్న వాళ్ళు, ఆస్తున్న వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, ఉద్యోగం లేని వాళ్ళు, పేదవాళ్ళు ఏమీ లేదన్నమాట. ఫ్రీ బస్కి మహిళలు అయితే చాలు. ప్రతి ఒక్కరూ కూడా బస్సు అనేది ఫ్రీగా ఉచితంగా మన రాష్ట్రం అంతా కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో ఇంకా మిగతా పథకాల సంగతి ఏంటంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. ముఖ్యంగా వచ్చేసి నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళు అర్హులైతే కాదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు అర్హులు కాదు. అలాగే మాగాని పది ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా అర్హులైతే కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, గవర్నమెంట్ నుంచి పెన్షన్లు తీసుకునే వాళ్ళు, వీళ్ళు కూడా అర్హులైతే కాదండి. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అర్హులు అన్నమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అర్హులు. సో ఈ డబ్బులు మనకు ఎప్పటి నుంచి ఇస్తారు అనే దాని గురించి ఇప్పుడైతే మనం మాట్లాడుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డబ్బులు మీకు రావాలి అంటే caste, income, Aadhaar card, ration card, pass photos, మీకు బ్యాంకు బుక్ ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా వర్కింగ్ మొబైల్ మీకు లేకపోయినా పర్వాలేదు, మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికున్నా కూడా ఆ మొబైల్ కావాలి. ఎందుకంటే మనకు అప్లై చేసినప్పుడు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మనమైతే అప్లై చేసుకోవచ్చు. మరి ఎప్పటి నుంచి దీనికి అప్లై అయితే చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ డబ్బులు రిలీజ్ అవుతుంది అని చూసుకున్నట్లయితే, సో ఈ నెల లాస్ట్లో ముప్పయో తారీఖున, ఈ నెల ముప్పయో తారీఖు నుంచి మనకు అప్లై అనేది చేస్తున్నారు. ముప్పయో తారీఖు కూడా ఉండదు, కొంచెం ముందుగానే మనకు అప్లై చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. నెక్స్ట్ మంత్ అంతా కూడా మనకి ఇది వెరిఫికేషన్కి అయితే వెళ్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ ఉంది కదండి, అప్పటి నుంచి నవంబర్ నుంచి ఈ డబ్బులు అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే పడతాయి. సో ఇదన్నమాట మహిళలకు సంబంధించి పదిహేను వందలకు సంబంధించి నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.